ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత భక్తి శ్రద్ధలతో మరి ఉమ్మడి కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్ సమీపంలో ఉన్న నెక్స్ట్ జన్ ఫ్యాక్టరీలో ప్రతి ఏడాది అయ్యప్ప స్వాముల భజన పడిపూజ జరుగుతుంది. మరి చాలామంది అనేక జిల్లాల నుండి పెద్ద ఎత్తున గత ఏడాది దాదాపుగా 35,000 మంది పైబడి అయ్యప్ప స్వాములు ఈ పడిపూజకు హాజరయ్యారు. మళ్ళీ ఈ ఏడాది రేపు అంటే నవంబర్ 15వ తేదీ సాయంత్రం 7 గంటలకి ఇదే ప్రాంగణంలో నెక్స్ట్ జన్ కంపెనీ ప్రాంగణంలో వేలాది మందితో వచ్చే భక్తులకి, అంటే అయ్యప్ప స్వామి భక్తులకి ఈ పడిపూజలో పాల్గొనే వారందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు గత 4-5 రోజులుగా ఇదే పనిలో ఉన్నారు. ఎట్లా జరుగుతున్నాయి, మరి ఇంకెంతమంది, అంటే లాస్ట్ టైం 35,000 మెంబర్స్ అటెండ్ అయ్యారు కాబట్టి ఈ ఏడాది ఎంతమంది అటెండ్ అవుతారు, వీటి మీద మాట్లాడటానికి మా నెక్స్ట్ జన్ కంపెనీ చైర్మన్ గారు అడుసుమల్లి సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. వారిని అడిగి తెలుస్తుంది. సార్ నమస్తే సార్, రేపు జరిగే కార్యక్రమంలో ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు, ఏమేం చేస్తున్నారు, ఎంతమంది అటెండ్ అవుతున్నారు? నేను పట్టుకుంటాను సార్, నేను పట్టుకుంటాను
అందరికీ నమస్కారం అండి. స్వామియే శరణం అయ్యప్ప. మేము ఇది ఐదోసారి చేస్తున్నాము. అట్లాగే ఇది మాతో స్వామివారు చేపించుకుంటున్నారు, మేము చేయడం అనేది తప్పుగా ఉంటుంది. అది మేము 2 సంవత్సరాలకు ఒకసారి చేస్తాము. 30 నుంచి 35 వేల మంది స్వాములు వస్తారు. స్వాములందరూ కూడా వచ్చి చూద్దామనే చాలా ఆతృతతో ఉంటారు అందరూ కూడాను. మేము కూడా స్వాములకి అన్ని ఏర్పాట్లు చేసి మా స్వాములందరూ ఇక్కడున్న లోకల్గా కొయ్యూరు స్వాములందరూ కూడా వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు. మెయిన్ ఈ బ్రహ్మాయి స్వామి దీనికి ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు ఆయన. ఇది ఈ 10 రోజులు అందరూ కష్టపడతారు బాగాను. అట్లాగే స్వాములందరూ కూడా జాగ్రత్తగా వచ్చి ఈ కార్యక్రమం అంతా జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. అందరికీ సకల సౌకర్యాలు మేము సమకూర్చాము. ప్రతి స్వామి వచ్చి వెళ్ళాల్సిందిగా కోరుచున్నానండి. Thanks, నమస్తే అండి.
సార్.
అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. 2024 నవంబర్ 15 శుక్రవారం రాత్రి అనగా కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు బొమ్ములూరు గ్రామం కొయ్యూరు రోడ్డులోని దీపక్ నెక్స్ట్ జెన్ నందు శ్రీ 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 హరిహర సుత అయ్యప్ప స్వామి వారి పంచమ మహాపడిపూజ మహోత్సవంలో భాగంగా స్వామివారి పల్లకీ సేవ, కలశ పూజ, పుష్పాభిషేకం కేరళకు చెందిన మేలుతంత్రి మురళీ నంబూద్రి గారి ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించబడును. పెడన బాలాజీ గురుస్వామి, నరసరావుపేట కుమార్ గురుస్వామి గార్లచే భజన కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగును. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు దీక్షాధారులై ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించ ప్రార్థన. ఈ కార్యక్రమం శ్రీ తడికమల్ల ప్రసాద్ గురుస్వామి మరియు శ్రీ గోగినేని బ్రహ్మాజీ స్వామి గార్ల పర్యవేక్షణలో జరుగును. భక్తులందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు దీపక్ నెక్స్ట్ జెన్ యాజమాన్యం, కొమ్ములూరు గ్రామం, కొయ్యూరు రోడ్డులోని దీపక్ నెక్స్ట్ జెన్ నందు ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
అంటే ఎంతమంది అటెండ్ అవుతారని చెప్పి మీకు అంచనా? రెండోది, వచ్చేవాళ్ళు ఏ సమయానికి ఇక్కడికి రావాలి, ఇక్కడ ఎన్ని గంటలకి పడి పూజ స్టార్ట్ అవుతుంది?
ఇక్కడికి స్వాములందరూ కూడా 6 o'clock నుంచి అటెండ్ అవుతూ ఉంటారండి ఎప్పుడు కూడాను. అంటే కార్తీక పౌర్ణమి రోజున ఇంటికాడ కూడా దీపారాధన చేసుకుని ఇక్కడ బయలుదేరి వస్తారు. ఇక్కడికి 5 o'clock నుంచి కడప, ఖమ్మం, హైదరాబాద్ నుంచి అక్కడి నుంచి కూడా వచ్చేస్తారు. ఇక్కడ వచ్చి మాకు ముందలే 2-3 గంటల ముందలే అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. అందరూ వచ్చి మేము చేసే కార్యక్రమాలన్నీ చూసి స్వాములందరూ వాళ్ళ అవకాశాన్ని బట్టి 6 o'clock నుంచి స్టార్ట్ అయ్యి వస్తే ఇక్కడికి వస్తే మంచిదని కోరుకుంటున్నామండి. Thanks.
ఈ గురుస్వామిని మీరు సెలెక్ట్ చేశారు, అంటే గత ఏడాది ఉన్న గురుస్వామి వేరా, లేకపోతే ఈ సంవత్సరం కూడా ఆయనే వస్తున్నారా?
ఎప్పుడు ఆయన
ఆయన ఎక్కడి నుంచి వస్తున్నారు? ఆయన తీసుకురావడం లాంటి ఈ ప్రాంతానికి కొత్త వ్యక్తి, లేదంటే ఈ అయ్యప్ప స్వామి భజనకు సంబంధించిన విషయాల్లో ఆ గురుస్వామి యొక్క ప్రాధాన్యతని వివరించండి.
మురళీ స్వామి చెప్పండి స్వామి.
ఆయన కేరళ నంబూద్రి స్వామి, కేరళకు చెందిన నంబూద్రి స్వామి. మాకు 5 సంవత్సరాల నుంచి ఆ స్వామి చేస్తారు. తాంత్రిక పద్ధతిలో పడి పూజ, కలశాలు ఆవాహనం చేసి చాలా బాగా పద్ధతిగా శబరిమల ఎలా జరుగుతుందో అలా చేస్తాం స్వామి. 5 గంటలకి మేము పల్లకీ సేవ స్టార్ట్ చేస్తాం స్వామి. పల్లకీ సేవలో చక్కగా గంగిరెడ్లు, సన్నాయి మేళం, కేరళ వాయిద్యాలు, కోలాటాలతో హాలాహలంగా చాలా వైభవోత్సవంగా చేస్తాం స్వామి. అక్కడి నుంచి స్వామివారిని తీసుకొచ్చి పల్లకీ సేవలో కూర్చోబెడతాం. అక్కడి నుంచి స్వామి పల్లకీ సేవ స్టార్ట్ అయినాక భజన కార్యక్రమం 7:30 to 8 start అవుతుంది. మాకు సుమారు 25,000 నుంచి 35,000 మంది మధ్యలో స్వాములు అయ్యప్పలు వస్తారు. సుబ్రహ్మణ్యం గారు సారు వాళ్ళు చాలా అల్పాహారం కానీ అన్ని ఏర్పాట్లు కానీ మాకు హాఫ్ అన్ అవర్లో అయిపోతాయండి. ఎంతమంది 35,000 మంది వచ్చినా అన్ని స్టాల్స్ ఉంటాయి. ఎవరికి అసౌకర్యం లేకుండా అంతా సౌకర్యంగా కల్పించి శుభ్రంగా పంపిస్తాం. అందరు భక్తులు రావాలని మనం చేసుకుంటున్నాం స్వామి.
వచ్చే భక్తులు పార్కింగ్ ప్లేస్ కూడా మీరు ఇచ్చారు, car parking, auto, van, two wheelers. అంటే వాళ్ళని అక్కడ మనం మన సెక్యూరిటీని ఉపయోగిస్తాం, ఏదైనా ప్రైవేట్గా కానీ లేకపోతే గవర్నమెంట్ సైడ్ మనం సపోర్ట్ తీసుకుంటాం.
ఫ్యాక్టరీ సెక్యూరిటీ ఉంటారు, పోలీసు వారు కూడా ఉంటారు. అందరూ సహకరించాలని కోరుచున్నాం స్వామి.
దాదాపు ఎన్ని జిల్లాల నుంచి రావడానికి అవకాశం ఉందంటారు?
భద్రాచలం, రాజమండ్రి, ఇటు వచ్చి నందిగామ, విజయవాడ, బందరు, సత్తుపల్లి, ఖమ్మం అన్ని ప్రాంతాల నుంచి వాళ్ళు 4ంటికే వస్తారు స్వామి. స్నానాలు చేస్తాకి షవర్సు, ట్యాంకర్సు, వాటర్స్ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తాం స్వామి.
సార్, మీరు ఒక వ్యాపారవేత్తగా చక్కగా ఎంతోమంది వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్నారు. మరి అయ్యప్ప పడి పూజ అనే దాన్ని మీరు ఎందుకు ఇక్కడ పెట్టాలనుకున్నారు? మీ తలంపు ఏంటి?
2015లో ఈ స్వామి నాకు చెప్పాడు, ఏది స్వామి మనం ఈ సెకండ్ ఇండస్ట్రీ కట్టేటప్పుడు అది పునాదుల్లో ఉండగా స్వామి ఇక్కడ మనం పడిపూజ చేద్దాము, చాలా బాగుంటుంది, వైబ్రేషన్స్ బాగుంటాయి అని చెప్పారు. ఆ రోజున స్టార్ట్ చేసింది. 2 సంవత్సరాలకు ఒకసారి చాలా ఎక్కువ బడ్జెట్తో చేస్తున్నాం కాబట్టి 2 సంవత్సరాలకు ఒకసారి కార్తీక పౌర్ణమి నాడు చేస్తామన్నమాట. అట్లా జరిగింది. ఈ భజన చేయటం వలన కూడా మాకు కూడా చాలా బాగుంది. మేము కూడా చాలా బాగున్నాం ఇండస్ట్రీస్గా. మా ఎంప్లాయ్మెంట్ కూడా ఆ రోజున మేము అనుకున్న రోజున 300 మంది ఎంప్లాయ్మెంట్ ఉంది. ఇవాళ దాదాపుగా మా సంస్థ నుంచి 3000 మంది ఎంప్లాయీస్కి వచ్చాం వాళ్ళ ఈ 10 సంవత్సరాల్లో. ఇదంతా కూడా స్వామివారు చేయించుకుంటాం, మేము చేసేది అయితే మేము అనుకుంటున్నాం, మేము చేస్తున్నామని.
2015 నుంచి అంటే ప్రతి సంవత్సరం ఈ ప్రక్రియ ప్రతి సంవత్సరం చేస్తున్నారు. ఇంకా నిరంతర ప్రక్రియ ప్రతి ఏడాది ఇదే పౌర్ణమి రోజున చేయడానికి మీ ప్రణాళిక అలాగే ఉందా?
అంతేనండి, ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి కంపల్సరీ చేస్తామన్నమాట.
2 years sir.
2 years
ఓవరాల్గా ఫైనల్గా చెప్పండి సార్, ఇన్ని వేల మంది మీరు ఎంత ఖర్చు పెట్టి, సహజంగా అయ్యప్ప స్వాములుగా భజన పడిపూజ అనగానే గతంలో అంత ప్రాచీనం లేదు. ఈ మధ్య కాలంలోనే ప్రజల్లో బాగా అవేర్నెస్ వచ్చింది, ఆధ్యాత్మికంగా ప్రజలు డెవలప్ అయ్యారు. మరి దీనికి కోట్ల రూపాయలు ఖర్చు, ఇంత ఖర్చు పెట్టి పెట్టడంలో మీకున్న ఆలోచన, ఒక దేవుడి కార్యక్రమం, ఒక స్వామివారి కార్యక్రమం బాగా జరిపిస్తే ఈ సమాజానికి పౌరులందరూ కూడా మంచి జరుగుతున్న మీ తలంపు అదే ఉంటుందంటారా?
అంతే అంతే అంతేనండి, అంతే. అంతా హిందువులు, హిందూ ధర్మాన్ని నెరవేరుస్తాం. అట్లాగే అందరు భక్తుల్ని ఒకచాట చేసి ఒక కార్యక్రమం చేయటం అనేది ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్నాము. స్వాములందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంతో డిసిప్లిన్గా ఉంటారు. అసలు ముందర మనకు ఆశ్చర్యం అనమాట. ఎట్లా వస్తారో తెలియదు, ఎట్లా వెళ్ళిపోతారో కూడా తెలియదు. ఎవరూ కూడా ఏది ఆశించరారు. 30,000 మంది వస్తారు. 30,000 మంది మన తర్వాత ఇంకో అరగంటలో మనకు కనపడరు. అది మాకే ఆశ్చర్యం వేస్తుంది అనమాట. ఏమైంది ఇప్పుడు దాకా ఎట్లా ఉంది, ఒక అరగంటలో ఎట్లా అయిపోయిందని ఆశ్చర్యపోతాం అనమాట మేము కూడా. అందరికీ విన్నపమండి, ఈ కార్యక్రమానికి ప్రతి అయ్యప్ప స్వాములు, శివస్వాములు, అమ్మవారి స్వామి, భవానీ స్వాములు అందరూ రండి.
అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీ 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 శివులు భక్తులు.
మీ తోటి భక్తులను అందరినీ కూడా తీసుకురండి. చక్కగా మీరు 2-4 గంటలు మంచి ఎంజాయ్ చేయొచ్చు. అంటే స్వామివారిని అయ్యప్ప ఇక్కడికి వస్తాడు మనందరికీ, ఆయనే వస్తారు ఇక్కడికి, మీ అందరికీ దీవిస్తారు ఆయన.
శివనామస్మరణ.
ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే చాలామంది స్వాములు అదే అంటారు, సార్ మాకు అయ్యప్ప ఇక్కడికే వచ్చారు స్వామి అంటారు అందరూ కూడా. వెళ్ళేటప్పుడు చెప్పి వెళ్తారు. ప్రతి స్వామి తప్పకుండా రండి, మీ పక్కన స్నేహితులను కానీ అందరినీ తీసుకురండి, బాగా ఎంజాయ్ చేస్తారు, బాగుంటుంది స్వామి. భక్తి శ్రద్ధలతో రండి అందరూ.
ఏపీలో ఎక్కడా లేని విధంగా, మొత్తం ఏపీలో ఎక్కడా లేని విధంగా ఒక్క ఉమ్మడి కృష్ణా జిల్లా బొమ్మలూరు సమీపంలో నెక్స్ట్ జెన్ కంపెనీలో ఇలాంటి అయ్యప్ప స్వామి పడిపూజ భారీ ఎత్తున వేలాది మందితో, సహజంగా ఈ సరిహద్దు జిల్లాలో కానీ ఎక్కడ కానీ జరగదు. మరి ఇక్కడ వేదిక చూస్తే చాలా బ్రహ్మాండంగా మరి ఇంత పడిపూజ చేయడానికి గురుస్వామి పైనుండి ఈ భజనంతా వచ్చిన అయ్యప్ప స్వాములందరితో కూడా చేపిస్తారు. ఒక పెద్ద ఎత్తున భారీ ఎత్తున ఒక పడిపూజకి ఒక వేదిక, అదేవిధంగా వెనకాల లైట్లు చూస్తే దాదాపుగా ఒక కన్నుల పండుగలాగా లైటింగ్ కూడా ఏర్పాటు చేశారు. ఈ చివరంతా కూడా చుట్టుపక్కల లైటింగు, ఎటు చూసినా లైటింగ్ ఉంది. ఈ దరిదాపుగా కిలోమీటర్ల కొద్దీ ప్రజలు అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా రావడానికి, స్వాములు వారికి ఏమేం చేయాలో అవన్నీ చేయడానికి కూడా నెక్స్ట్ జెన్ కంపెనీ అధినేత అడుసుమల్లి సుబ్రహ్మణ్యం గారు వారి టీం అంతా కూడా చాలా పగడబందిగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇది ఒక శుభ పరిణామం. ఎందుకంటే ఇవాళ ఆధ్యాత్మికంగా ప్రజల్లో ఒక మంచి అవగాహన కలిగించడమే కాదు, రెండోది ఈ ప్రాంతంలో ప్రజలకి ఈ వ్యాపారం, రెండో వ్యాపార సంస్థ నెక్స్ట్ జెన్ సంస్థ స్టార్ట్ చేసినప్పుడు ఇది 2015లో స్టార్ట్ చేశారు ఇక్కడ. మరి ఆ తర్వాత క్రమేపీ 2 సంవత్సరాలకు ఒకసారి చేశారు. ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఒక స్వామి స్ఫూర్తితోనే అడుసుమల్లి సుబ్రహ్మణ్యం గారు చైర్మన్ గారు ఇక్కడ అయ్యప్ప పడిపూజ పెట్టి వేలాది మందికి సొంత నిధులు కోట్ల రూపాయలు ఖర్చు అయినా కూడా ఎక్కడ కూడా వెనుకంజ వేయకుండా ఆధ్యాత్మికంగా ప్రజలకి మేలు జరగాలి, ఈ సమాజంలో అందరికీ మంచి జరగాలి, ఒక దైవికమైన కార్యక్రమంతో బాగా జరగాలని ఒక మంచి సంకల్పంతో నెక్స్ట్ జెన్ సంస్థ చైర్మన్ అడుసుమల్లి సుబ్రహ్మణ్యం గారు అండ్ టీం కూడా చాలా భక్తి శ్రద్ధలతో ప్రజలకి అయ్యప్ప స్వాములకి ఏమేం కావాలి, కొన్ని వేల మంది అంటే మన జిల్లా వెస్ట్ గోదావరి కాదు, కృష్ణా, కడప రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల నుండి పెద్ద ఎత్తున అయ్యప్ప స్వాములు వస్తున్నారు ఇక్కడికి. మరి ఇంత పెద్ద ఎత్తున భారీగా ఈ పడిపూజ పెట్టి మరి గురుస్వామిని తీసుకొచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం అంటే ఈ ప్రాంతానికే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ కూడా ఒక మంచి ఆధ్యాత్మికమైన కార్యక్రమంగా అభివర్ణించవచ్చు. మరి పెద్ద ఎత్తున ప్రజలు ముఖ్యంగా ఆ స్వాములే దాదాపుగా 30, 35 వేలు, 40 వేల మంది కూడా మరి ఈ అంచనా ఈ యొక్క ఏర్పాట్లు చూస్తుంటే దాదాపుగా 50,000 మంది వరకు కూడా అయ్యప్ప స్వాములు వచ్చే అవకాశం ఉంది. ఎన్ని వేల మంది వచ్చినా కూడా ఇక్కడ సౌకర్యాల్లో కానీ, వడాయి విషయంలో కానీ, అదే రవాణా అంటే కార్ పార్కింగ్ కానీ ఎక్కడ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా వారికి కావాల్సినట్టు ముందుగా అనేక రకాల కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నట్టు చైర్మన్ గారు చెప్పారు. ఇది ఒక మంచి శుభ పరిణామం. ఖచ్చితంగా వేలాదిగా భక్తులు అయ్యప్ప స్వామి భక్తులు ఎక్కడెక్కడున్నా కూడా మీ మీ పీఠాల్లో పూజలు పూర్తి చేసుకుని ఖచ్చితంగా ఈ నెక్స్ట్ జన్ అంటే బొమ్మలూరు దగ్గర ఉన్న నెక్స్ట్ జన్ కంపెనీలో రేపు అంటే 15వ తారీఖు సాయంత్రం 7 గంటల నుంచి స్టార్ట్ అయ్యే ఈ యొక్క అయ్యప్ప పడిపూజ కార్యక్రమంలో పెద్ద ఎత్తున అయ్యప్ప స్వాములందరూ వేలాదిగా తరలొచ్చి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో కనువిందుగా జరిగే ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొనాలని చెప్పి ఈ నెక్స్ట్ జన్ సంస్థ చైర్మన్ అడుసుమిల్లి సుబ్రహ్మణ్యం గారు వారి టీం అంతా కూడా కోరుతున్నారు. ఖచ్చితంగా ఇది సక్సెస్ఫుల్గా, విజయవంతంగా, ముఖ్యంగా ఆధ్యాత్మికంగా మరి యొక్క కార్తీక మాసంలో మరి అన్ని కుటుంబాల్లో అంతా మంచి జరగడానికి మరి అయ్యప్ప పడిపూజ దోహదపడాలని చెప్పి మరి ఈ సంస్థ యాజమాన్యం కోరుకుంటుంది. ఖచ్చితంగా వేలాదిగా అయ్యప్ప స్వామి తరలిరావాలని చెప్పి ఆశిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్తో మాణిక్యారావు, MTV Bommuluru next gen సంస్థ.
ఓకే,
మనకి సరిగ్గా వెళ్తుందా లేదా. నెక్స్ట్ వచ్చి ఆ గ్లాసులు కూడా డస్ట్బిన్స్లో వేయాలి.
పడకుండా అక్కడే పడేయించుకుని తాగేసి వెళ్ళిపోన్నాడు. కూర్చో, నువ్వే ఇన్ఛార్జ్వా? నీ టీం అందరికీ మార్కులు నువ్వే వేయాలి. Okay, right, all the best. నీది చెప్పు చెప్పు. ఓకే, అది వేయాలి. చేసి మళ్ళీ నెక్స్ట్ ఇంకో డ్యూటీ పెట్టారు నీకు దండలకి. కమలాకాయలు కూడా మీరే, ఇద్దరు కలిపి కమలాకాయలు ఇవ్వాలి అందరికీ. అందరికీ చెప్పారు సుబ్రహ్మణ్యం గారు, రేపు January 1 award. Okay, next sitting. నీకు అర్థమైందా? నేను నువ్వు ఉన్నట్టున్నావు కదా, నువ్వు కూడా ఉన్నావు, నువ్వు ఉన్నావు, నలుగురు ఉన్నారు. మీ టీం చెప్పుకున్నారా బాగా? ప్లేస్మెంట్ కూడా ఇప్పుడే ఇచ్చేసుకోండి, ఎవరు ఎక్కడి నుంచో పెట్టాలి ఇప్పుడే చూసేసుకోండి, అందరూ కోఆర్డినేట్ చేసుకోండి. ప్లేస్మెంట్ నుంచోండి, కదలద్దు ప్లేస్మెంట్స్. మీకు ఎలా వైట్ షర్ట్ టీ షర్ట్స్ ఇస్తారు. ఎవరైనా మనకి మధ్యలో మీరు ట్రావెల్ చేసేటప్పుడు కొంచెం మనకి ఎప్పుడైనా మన గెస్ట్లు వస్తారు దేనోస్, వాళ్ళు ఎవరన్నా విఐపి పాస్లో ఉంటే కొంచెం మాకు ముందర పంపించండి, కొంచెం బాధ్యతగా. అది చెప్పాను నేను, కానీ మీరు కూడా మైండ్లో పెట్టుకోండి ఒకసారి. అమ్మా తెలుసా, జస్ట్ ఐడియా చెప్తాను. బై మిస్టేక్ వస్తే మీకు అందరికీ అర్థమైందా? మీరు ఎక్కడ ఏమి ఇవ్వాలి?
ఇంకా వాటర్ ప్యాకెట్స్, ఇంకా ఇంకా అమ్మా ఆ రెండే చెప్పారు. అదే ఎంత చెప్పుంటే మీకు అర్థం లేదన్నట్లు లెక్క.
షేరింగ్
పెట్టండి, పెట్టించండి అందరికి, ఓకేనా? మళ్ళీ ఇల్లు పెట్టారు ఏంటో డౌట్. మీరు ఫుడ్ చూసుకోండి అక్కడ వద్దులే. నీది కూడా అంతే కదమ్మా, రైట్. మీది స్వామి స్వామి రైట్, ఆల్ the best అందరికి, బాగా చేయండి. సో
మీ అనుమానాలందరికీ మీరు ప్రైజ్ ఇవ్వాలి.
ఎక్కడున్నారు వాళ్ళు?
అది కూడా ఎవరు ఏమి ఇబ్బంది లేకుండా ఇవ్వాలి. ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళకే ఇవ్వాలి. మీ ఇన్ఛార్జీలు అన్నీ కూడా మేము చూస్తాం.
ఇప్పుడే
మీరు ఎవరు బాగా చేస్తారో మిమ్మల్ని సెలెక్ట్ చేస్తాం.
ఏమ్మా ఏమ్మా అదే చూశాడు అతను, అందునే సార్.
పార్కింగ్, ఫుడ్ ఉన్నది.
రెండు టఫ్ టాస్క్ ఎంట్రీ అందరినీ.
అదే మీకు రెండు.
మనం ఇప్పుడు పడి పూజ చేసి ఇది 5వ పడి పూజ. ఈ పడి పూజ సక్సెస్ అవటానికి కొంతమంది స్వాములు మెయిన్ మీరే. మెయిన్ మన పడి పూజ సక్సెస్ అవటానికి మన స్టాఫే క్లిక్ చేస్తున్నారు ఇప్పుడు కూడా.
రైట్ రైట్,
మేము పెట్టే మేము చేసే చాలా తక్కువ, కృషి అంతా మీదే. ఎవరో ఎవరి పని బద్దకించమాకండి దయచేసి. ఒక్క రోజు ఒక 6 గంటలు 7 గంటలు అనేది ఎవరు బద్దకించమాకండి. చాలా రెస్పాన్స్గా చేశారు. పోయినసారి చేసినప్పుడు మనం 10,000 మంది స్వాములకి మీరు ఎవరు చేశారో నాకు తెలియదు, దండలేసి కాళ్ళకు దండాలు పెట్టారు. అది నాకు చాలామంది స్వాములు ఆశ్చర్యపోయి చెప్పారు, సార్ మీ స్టాఫ్ లాంటి స్టాఫ్ని ఎక్కడ చూడమండి, ఎంత మర్యాదగా చేశారనేది. అది నన్ను కాళ్ళు ఎత్తుకునేటట్టు చేసింది. ఈసారి కూడా మీరు అందరూ కూడా ప్రతి స్వామికి మనం కేకేసాము కాబట్టి వాళ్ళందరినీ భక్తి శ్రద్ధలతోటి గౌరవించి జాగ్రత్తగా పంపిద్దాం. ఓకేనా అందరూ? ఓకే,
సరే, మళ్ళీ అందరికీ కూడా thank you.
thank you. మండ ఇక్కడ కూడా లైట్ కాకపోతే పెట్టించుకుందాం. మనం చికెన్ సెక్షన్లో కూడా లైట్ ఇవ్వాలి. అంత టైం ఉంది కదా, మొత్తం అయిపోవాలి.
నాకు మనుషులు కావాలి, ఒక ఇద్దరు మనుషులు, ముగ్గురు మనుషులు రూట్స్ దింపేసి వెళ్ళిపోతారు. పనే లేదు. గేట్లో 3 గేట్లు ఉండమనండి, కొంచెం రమ్మని చెప్పండి.
అందరూ సివిల్ డ్రెస్ తోసి చెక్ షర్ట్ వేసుకోండి.
T shirt వేసుకో. మీరు అందరూనేమో సివిల్ డ్రెస్ వేసుకోండి, మిగతా వాళ్ళందరూ కొత్త డ్రెస్ వేసుకురావచ్చు
అంటే ఏం లేదు, సింపుల్.
మిగతా వాళ్ళందరూ వచ్చేవాళ్ళు డ్రెస్ వేసుకోండి.
మనకి ఇక్కడ రెండే అర్థం చేసుకోవాల్సింది. ఒకటి అయితే టీ షర్టు, లేకపోతే ఫుల్ యూనిఫామ్.
అంతే.
ఓకేనా? మీరందరూ వర్కింగ్లో ఉన్న వాళ్ళందరూ కూడా మీకు టీ షర్ట్ ఇచ్చేస్తారు. నాన్ వర్కింగ్ వాళ్ళందరూ కూడా యూనిఫామ్లో ఉంటారు. అది.
అయ్యప్ప దేవాయ నమః.
అభయస్వరూపాయ నమః.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. 2024 నవంబర్ 15 శుక్రవారం రాత్రి అనగా కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు బొమ్ములూరు గ్రామం కొయ్యూరు రోడ్డులోని దీపక్ నెక్స్ట్ జెన్ నందు శ్రీ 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 హరిహర సుత అయ్యప్ప స్వామి వారి పంచమ మహాపడిపూజ మహోత్సవంలో భాగంగా స్వామివారి పల్లకీ సేవ, కలశ పూజ, పుష్పాభిషేకం కేరళకు చెందిన మేలుతంత్రి మురళీ నంబూద్రి గారి ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించబడును. పెడన బాలాజీ గురుస్వామి, నరసరావుపేట కుమార్ గురుస్వామి గార్లచే భజన కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగును. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు దీక్షాధారులై ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించ ప్రార్థన. ఈ కార్యక్రమం శ్రీ తడికమల్ల ప్రసాద్ గురుస్వామి మరియు శ్రీ గోగినేని బ్రహ్మాజీ స్వామి గార్ల పర్యవేక్షణలో జరుగును. భక్తులందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు దీపక్ నెక్స్ట్ జెన్ యాజమాన్యం, బొమ్ములూరు గ్రామం, కొయ్యూరు రోడ్డులోని దీపక్ నెక్స్ట్ జెన్ నందు ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.